చూడండి ఫ్రెండ్స్, బీరకాయలు ఎట్లా తింటున్నాయో చూడండి. చూడండి, ఇంకా ఇవి మస్తు అంటే మస్తు తినేస్తాయండి కోళ్ళు. ఇగో చూడండి ఎంత హాయిగా తింటున్నాయో చూడండి. చూడండి ఎట్లా తింటున్నాయి చూడండి. ఇంకా అట్లా పొడుచుకొని పొడుచుకొని అన్నీ తినేస్తాయండి. చూడండి ఎంత మంచి ఆహారం దొరుకుతుంది చూడండి. ఎట్లా తినేస్తున్నాయి చూడండి మొత్తం. చూడండి చూడండి, ఇగో టమాటాలు అట్లా పలగొట్టుకొని అట్లా తింటాయి కోళ్ళు. చూడండి ఎంత మంచి ఫుడ్ దొరుకుతుంది చూడండి. చూడండి, ఖర్చు లేదు మనకు. అన్నీ అన్ని బస్తాలు తెచ్చి పెడితే ఏం మిగలవండి. ఇగో పిల్లలు చూడండి, అవి కూడా ఎట్లా తింటున్నాయి చూడండి. చిన్న చిన్న పిల్లలు అట్లా పొడుచుకొని పొడుచుకొని అట్లా తింటాయి చూడండి. చూడండి ఎంత మంచిగా ఎంత మంచిగా తింటున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, చిన్న చిన్న పిల్లలు కూనలు చూడండి ఎట్లా తింటున్నాయో చూడండి అన్నీ. చూడండి ఎంత హాయిగా తింటున్నాయో. అట్లా తింటుంటే మనకు అది కిక్కు వేరే లెవెల్ ఉంటుందండి. ఫుల్ అంటే ఫుల్ సాటిస్ఫైడ్ ఉంటాను నేనైతే. ఇది చాలు ఇంకా మన జీవితంలో మనకు నచ్చిన పని చేయడంలో అందులో ఉంటుంది ఆ మజా, ఆ కిక్కు వేరే అండి. చూడండి ఎంత మంచిగా తింటున్నాయో చూడండి. బుజ్జి కొండలు ఎట్లా తింటున్నాయో చూడండి, ఎంత మంచిగా తింటున్నాయో చూడండి. చూడండి ఇది ఇట్లా ఇవ్వాలన్నట్టు మనం మంచిగా హ్యాపీగా తినేస్తాయి అవి. ఓకే, హ్యాపీగా అంటే హ్యాపీగా తినేస్తాయండి చూడండి. సరే ఫ్రెండ్స్, ఉంటా ఇవాళకైతే, ఇంకా చూద్దాం. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చూడండి మన కోళ్ళకి ఇలా కొత్తిమీర పెడుతున్నాము. చూడండి ఎంత మంచిగా తినేస్తాయో. ఇగో చూడండి, చూడండి ఎట్లా తినేస్తాయి అన్నీ, అన్నీ మంచిగా తినేస్తాయి. దాక్కోకు చూడండి కొత్తిమీర ఎట్లా తింటున్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా తింటున్నాయో కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇవాళ వచ్చేసి అయితే ఇగో మన కోళ్ళు కొత్తిమీర అయితే మస్తు అంటే మస్తు ఇష్టంగా తినేస్తాయండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఏం లేదు, అన్ని మన కోళ్ళు అన్నీ తింటాయండి. కాకపోతే మనం పెట్టం. మన కోళ్ళు అన్నీ తింటాయండి, తినదు అనేది ఏముండదు. చూడండి ఎంత మంచిగా తింటున్నాయో చూడండి. కొత్తిమీర ఎట్లా తింటున్నాయో చూడండి. అన్నీ తింటాయండి, ఎందుకు తినవు, ఖచ్చితంగా తింటాయి. చూడండి ఎట్లా తింటున్నాయో చూపిస్తాం మీకు చూడండి. మళ్ళీ వచ్చేసి అయితే క్యాప్ పెట్టుకోవాలండి. ఇట్లా క్యాప్ పెట్టి ఇట్లా క్లోజ్ చేసుకోవాలి. చూపిస్తాం మీకు చూడండి. ఇట్లా క్యాప్ క్యాప్ క్లోజ్ చేసిన అండి నేను. క్యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం, క్యాప్ క్లోజ్ చేసిన ఇప్పుడు థర్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ దగ్గర రాగానే ఆఫ్ అవుద్దండి లైటు. అది చూడండి, మళ్ళీ కిందికి వస్తుంది. Thirty thirty seven point three దగ్గర రాగానే ఇగో చూడు లైట్ ఆఫ్ అవుద్ది, ఇప్పుడు వస్తుంది చూడండి. సో ఇదండి, ఇగో మన కోళ్ళు ఎట్లా తింటున్నాయి చూడండి.
సో ఇప్పుడు ఆఫ్ అవుద్దండి. థర్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ దగ్గర రాగానే ఆఫ్ అవుద్ది చూడండి. ఆఫ్ అయింది కదా, మళ్ళీ కిందికి వచ్చేస్తుంది. మళ్ళీ ఇందులో ఉన్న వేడి బయటికి వచ్చినప్పుడు మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ లైట్ ఆన్ అవుద్ది. ఇదండి ప్రాసెస్. ఇగో పైన ఇట్లా పైనుంచి చూడడానికి అన్నట్టు ఎక్స్ కనిపిస్తుందా అండి? ఇగో ఇది ఇట్లా. సో ఇది మనం తయారు చేసుకున్నామండి, ఒక వెయ్యి రూపాయలు ఇది. ఇగో చూడండి, ఇది ఇది వెయ్యి రూపాయలు. సో దీన్ని ఎట్లా తయారు చేయాలి ఏంది, దీనికి ఒక సపరేట్ దీని నుంచి ఒక బల్బు ఉంటుంది కలెక్షను. సో ఇగో చూడండి, ఇక్కడ ఇన్ అవుట్ అని ఉంటుందండి, ఇక్కడ కింద ఉంటుంది అది ఇన్ అవుట్ అని ఉంటుంది. సో దీనికి రెండు కలిపి ఒక ప్లగ్ సెట్ చేసుకున్నా అండి. ఇగో ఒక ప్లగ్ సెట్ చేసుకున్నా, ఒక ప్లగ్లు అన్నట్టు రెండు రెండు దీనికి సంబంధించింది, లైట్కి సంబంధించింది. మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు ఫోన్ చేయండి, నేను చెప్తాను, మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. చూడండి, మన కోళ్ళు అయితే కొత్తిమీర మొత్తం నేను వేసిన ఆయన తినేసిన ఆల్మోస్ట్. చూడండి ఎట్లా తినేస్తున్నాయో, మంచిగా ఇష్టంగా తినేస్తాయండి, వాటికి ఏ డిస్టర్బెన్స్ ఉండదు, మంచిగా ఇష్టంగా తినేస్తాయి. ఇగో చూడండి. సో వచ్చేసి అయితే ఇదండి. ఇగో ఇట్లా సెట్ చేసుకోవాలి, ఎనీ టైం ఆన్లో ఉంచాలండి. ఇగో చూడండి, ఈ హోల్స్ నుంచి ఆ వేడి అనేది బయటికి వెళ్ళి మళ్ళీ తగ్గుతుందండి. ఇగో చూడండి, తగ్గుతుంది చిన్న చిన్నగా, మళ్ళీ తగ్గి ఇదంతా క్యాప్చర్ చేసుకొని తగ్గుద్దండి. సో ఈ నెల పదిహేడు రోజులలో మనం ఏమైనా డెవలప్ అయినామా అంటే ఒక ముప్పై ముప్పై పిల్లలు బయటకు వచ్చినాయి. సో అవి చక్కగా తిరుగుతున్నాయి. ఇంకా ఏమవుద్ది అనేది చూడాలి. సో నాకైతే ఒక బాగా టెన్షన్ అంటే ఒక టెన్షన్ ఏమవుతుందంటే, ఇప్పుడు మన దగ్గర ఎనిమిదికి ఎనిమిది కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి, కానీ అన్ని కోళ్ళు పొదుపు కూర్చోట్లేవు. ఎందుకు కూర్చోట్లేవు అంటే కొన్ని కొన్ని కోళ్ళు కూర్చోగానే డిస్టర్బెన్స్ చేస్తున్నాయి, పైకి ఎక్కడం, మళ్ళీ మళ్ళీ పుంజులు పైకి ఎక్కడం అట్లాంటివి చేస్తున్నప్పుడు మళ్ళీ కిందికి దిగడం, వేరే కోళ్ళు వచ్చి ఆ గడ్డిని అటు ఇటు అనేస్తున్నాయి, ఆ గుడ్లు కిందికి మీదికి అయిపోతున్నాయి. అందులో ఏ ఒక్క గుడ్డు పలిగి పలిగినా కూడా ఇక ఆ కోళ్ళకి గుడ్డు పలగంగానే అదంతా అలవాటు అయిపోతుందండి. సో మనం అంత జాగ్రత్తగా చూసుకోవాలి. సో నేను వీటిలో పెట్టినా కూడా సెట్ అవ్వట్లేదండి. నేను కొన్ని ఇంకా దీనికి వెళ్ళి వేరే ఆల్టర్నేట్గా ఆలోచించాలి. ఒక కోడి పొదుపు కూర్చుంటే వేరే కోడి వచ్చి డిస్టర్బ్ చేయనట్టు చేయాలి. సో దానికి నేను ఏం చేయాలి ఏందనేది నేను ఆలోచిస్తా. ఆలోచించి వాటికి ఎట్లా పొదుపు కూర్చోబెట్టాలి, ఎందులో కూర్చోబెట్టాలి అనేది చూస్తాను నేను, అది చూస్తున్నా. సో ఈ ఫస్ట్ టైంకి వచ్చేసి అయితే నేను చాలా అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై గుడ్లు లాస్ అయినా నేను. అన్ని కోళ్ళు, ఒక కోడి అయితే పలగొట్టి తినేస్తుంది, ఆ కోడి ఇదే. సో ఇప్పుడు దీని సంగతి ఏంటంటే దీనికి ద దసరాకి ఉటాస్ చేస్తాను నేను. ఇక ఇక తిరగనీలే అని చెప్పి చూస్తున్నా. ఇదే అన్నీ గుడ్లు పలగొట్టి తింటుంది ఇది, ఈ కోడి, ఈ దొంగ కోడి. ఇది దీన్ని దసరాకి వేసేయాల్సిందే దీన్ని. గుడ్లు దగ్గర దగ్గర ఇరవై గుడ్లు మింగేసింది, అది పలగొడుతుంది. అది పలగొట్టగానే అన్ని కోళ్ళు ఉరికొస్తాయి అన్నట్టు. అట్లా ఇప్పుడు అది పలగంగానే కోళ్ళకి అది అలవాటు అయిపోతే ఇంకా బాగుండదు అన్నట్టు. సో దానికి మనం ఏం చేయాలనేది ఆల్టర్నేట్గా మనం ఆలోచించాలి. ఆలోచిస్తా నేను ఇంకెట్లా పొదుపు కూర్చోబెట్టాలి ఏంది అనేది. మనకి ఇక్కడ లాభం అనేది ఏందండి, కోళ్ళు గుడ్లు పెట్టినప్పుడు వాటిని పొదుపు కూర్చోబెట్టి పిల్లలు బయటకు వచ్చిన తర్వాత అది దాన్ని కాపాడమే కాపాడటమే అప్పుడు మనం డెవలప్ అయినట్టు. సో అది మనం చేయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పటికి వచ్చేసి అయితే ఇగో గుడ్లు ఇంకా ఐదు కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి. ఇవి ఐదు నిన్న పెట్టేసినాయి అన్నట్టు. సో ఇదండి, ఇగో మన ఇంక్యుబేటర్ ఇంకా తక్కువ అవుతుంది. ఇది మనం తయారు చేసుకున్నాం ఒక వెయ్యి రూపాయల ఈ థర్మకోల్ వచ్చేసి అయితే ఒక మూడు వందల రూపాయలలో దొరుకుతుంది. దీన్ని అయితే ఆన్లైన్లో బుక్ చేస్తే అయితే ఒక నాలుగు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇంకా లోపల హోల్డర్ ఒక ఇరవై రూపాయలు ఉంటుంది, బల్బ్ ఒక ఇరవై రూపాయలు, ఇంకా వైర్ వచ్చేసి అయితే ఒక పది మీటర్ల వైర్కి అయితే వంద నూట యాభై రూపాయలు అవుద్దండి. టోటల్గా వచ్చేసి అయితే ఎంత, ఓ వెయ్యి రూపాయలు దాకా అవుద్ది. ఇంకా ఇందులో వచ్చేసి అయితే ఇంకో ఫ్యాన్ ఉంది కదా, ఆ తిరిగే ఫ్యాన్ ఉంది కదా, ఆ ఫ్యాన్కి ఒక నాలుగు వందలు ఉంటుందండి. అంటే అప్రాక్సిమేట్లీ అయితే మొత్తం అయితే ఒక ట్వెల్వ్ హండ్రెడ్లో క్లోజ్ అయిపోద్ది, ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. దీనికి మనం కరెక్ట్ సెట్టింగ్ చేసుకోవాలండి. సెట్టింగ్ చేసుకుంటే కరెక్ట్ ఇరవై ఒకటి రోజులలో మనకు ఖచ్చితంగా పిల్లలు బయటికి వెళ్తాయండి. సో ఇందులో ఇగో జగ్గు వాటర్ పెట్టినా చూడండి, ఆ వాటర్ ఎప్పుడు నిండుగా ఉండాలి. అది అది ఎప్పుడు చూసుకోవాలండి మనం, ఎందుకంటే దీంట్లో తేమ శాతం కూడా ఉండాలి కాబట్టి. సో అది ఖచ్చితంగా బల్బు కింద మనం జగ్గులో వాటర్ పోసి ఉంచాలన్నట్టు. అర్థమైందా ఫ్రెండ్స్? ఓ ఇది. సో మీరు ఇట్లా క్యాప్ కొంచెం ఓపెన్ చేసి పెట్టినా కూడా ఏం కాదు. ఇగో ఇది ఇట్లా పెట్టినా ఏం కాదు. సో ఫ్రెండ్స్ ఇదైతే విషయం. సో ఇంకా మన కోళ్ళకు సంబంధించింది ఇంకా వీటికి ఒక బాక్స్ తీసుకొచ్చినాయి ఇలా వెజిటేబుల్స్ ఇవాళ అన్నీ తినేస్తాయి. ఫస్ట్ అయితే కొత్తిమీర పెట్టినా, ఇగో చూడండి కొత్తిమీర పెట్టిన వాటికి ఇగో చూడండి అన్నీ తీసుకొచ్చిన అండి. కనిపిస్తుందా మీకు? ఇగో చూడండి ఇవన్నీ తినేస్తాయి. ఇంకా లోపల పెడతా నేను. ఇవన్నీ వచ్చేసి అయితే షు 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 షు. సో దీన్ని లోపల గుంజుతున్నాను. చాలా వెయిట్ ఉన్నాయండి ఇవైతే. షు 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 షు. లోపల రాగానే కోళ్ళు ఎగబడతా ఉన్నాయి వీటికి. చూడండి కోళ్ళు తింటూనే ఉంటాయి ఇక. షు షు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. సో అవి చూడండి, ఒక కొత్తిమీర మొత్తం ఆల్మోస్ట్ తినేసినాయి. ఇంకా మన కోళ్ళు వీటి కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. వీటిని ఏం లేదండి, ఇక్కడ అట్లా తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తే అన్నీ అయ్యే తినేస్తాయి. అట్లా ఇగో దాని మీద ఇసేసినా కూడా తింటూనే ఉంటాయి అవి. చూడండి ఎట్లా వరకే తింటున్నాయో చూడండి, అవే పొడుచుకొని పొడుచుకొని తినేస్తాయండి. ఇగో చూడండి, ఇగో చూడండి తినేస్తాయి ఇట్లా. అది ఎట్లా పొడుస్తుంది చూడండి, కోడి ఎట్లా పొడుస్తుంది చూడండి, ఎట్లా తీస్తున్నాయి పడు తినేస్తాయి అవన్నీ. అలా విసేయంగానే తినేస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ తింటూనే ఉంటాయి అన్నీ. ఇగో చూడండి ఎట్లా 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 తింటున్నాయి చూడండి మన కోళ్ళు. ఇగో చూడండి ఎట్లా ఒక్కటే నిమిషాల చూడండి ఎట్లా పొడుచుకొని తింటున్నాయో. ఒకటే నిమిషాలు చూడండి ఎట్లా పొడుచుకొని తింటున్నాయో. సో ఇది ఫ్రెండ్స్ అర్థమవుతుందిగా మీకు ఎట్లా తింటున్నాయో. ఇగో చూడండి వీటి మీద కూడా ఎగబడతా ఉన్నాయి కోళ్ళు. సో ఇది ఫ్రెండ్స్ కోళ్ళకి అన్నీ పెట్టచ్చు, అన్నీ తింటాయి. చూడండి పెద్ద ఏదైనా ఉంటే కట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్. సరే మరి ఉంటా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ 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 కింద నా నెంబర్ ఇస్తా అండి, ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే మరి ఉంటా. ఓకే చూడండి ఎట్లా తింటున్నాయో ఇవన్నీ ఇట్లా ఏరుకొని ఏరుకొని తింటూనే ఉంటాయండి. సో మన కోళ్ళకి వచ్చేసి అయితే ఈరోజు స్పెషల్ కొత్తిమీర అండి. ఎందుకు తినవండి, అన్నీ తినేస్తాయి. చూడండి ఎంత మంచిగా తింటున్నాయో చూడండి, అన్నీ తినేస్తాయండి. తినదనేది ఏముండదు, మనం తెచ్చి పెట్టాలి. కొత్తిమీర కూడా చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి కోళ్ళకి. చూడండి ఎట్లా తింటున్నాయి చూడండి, ఆకులు అన్నీ తినేస్తాయండి. ఇగో చూడండి అక్కడక్కడ ఏరుకొని అన్నీ ఎట్లా తింటున్నాయి చూడండి, ఆకులు అన్నీ ఎట్లా తింటున్నాయి చూడండి. చూపిస్తాం మీకు ఇంకా అన్నీ. ఇగో వేస్తే అన్నీ తినేస్తాయండి, ఒక్కడు కూడా తినకుండా ఉండవు. కొత్తిమీర ఎంత ఎంత ఆరోగ్యానికి మంచిదంటే చాలా మంచిదండి కోళ్ళకి. ఆకుకూరలు పెట్టాలి, ఆకుకూరలు ఎక్కువ పెడితే చాలా అంటే చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ కానీ చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయండి. న్యాచురల్ ఫుడ్డే పెట్టాలండి మనం అన్నీ. చూడండి చూడండి అన్నీ తినేస్తాయి ఇవి. ఇగో చూడండి అన్నీ తినేస్తాయి. కోళ్ళు ఎట్లా తింటున్నాయి చూడండి. చూడండి ఆకులు, వాడు ఆకులు తినేస్తాయి అన్నట్టు మంచిగా. ఇగో చూడండి ఎట్లా తింటున్నాయో. సో ఇగో మన కోళ్ళు తింటున్నాయి చూడండి, అన్నీ తినేస్తాయండి మంచిగా. ఇగో ఇంకా చాలా వెజిటేబుల్ తీసుకొచ్చాను నేను, చూపిస్తాను మీకు అవి కూడా. సో ఇగో చూడండి కొత్తిమీర కూడా మీరు కూడా మీకు ఒకవేళ ఫామ్ ఉంటే వేసేయండి. ఇగో తినేస్తాయి అన్నీ, ఎంత మంచిగా తింటున్నాయి చూడండి కోళ్ళు. చూడండి కనిపిస్తా అండి. ఈ రోజుకి వచ్చేసి అయితే మన షెడ్ వేసి అయితే వన్ మంత్ సెవెంటీన్ డేస్ అవుతుందండి. ఈ రోజుకి వచ్చేసి అయితే ఈ వన్ మంత్ సెవెంటీన్ డేస్లో మనం ఏమన్నా డెవలప్ అయినామా అంటే, ఇగో ఈ కోడి ఒక పది పిల్లలు తీసింది, ఇంకో ఈ కోడి ఒక పది పిల్లలు తీసింది, ఆ కోడి ఒక ఎనిమిది పిల్లలు తీసింది. ఇంకో ఇంకా విషయానికి వచ్చేస్తే అయితే ఇంకా గుడ్లు పెడుతున్నాయి. ఇంకో చూడండి ఎగ్స్ పెడుతున్నాయి, ఎగ్స్ పెడుతున్నాయి. ఇంకో కోడి ఇగో పొదుపు కూర్చుంది, ఇంకో కోడి పొదుపు కూర్చుంది, కనిపిస్తుందా అండి? ఇంకో కోడి వచ్చేసి అయితే కిందికి దిగింది. సో ఇలా ఒక ఫోర్ ఎగ్స్ మాత్రమే ఉన్నాయి. ఇగో చూడండి ఇది వచ్చేసి ఇంకా మనకు దగ్గర దగ్గర ఎనిమిది కోళ్ళు కూర్చున్నాయి. సో కొన్ని కూ గుడ్లు పెట్టి కూర్చోట్లేవు. సో మనం ఒక ఇంక్యుబేటర్ అనేది తయారు చేసినామండి. ఇగో చూడండి, మనం తయారు చేసినాం. ఇది కనిపిస్తుందండి. ఇగో ఇది చూడండి, మన ఇంక్యుబేటర్ మనం తయారు చేసింది. ఇది ఒక వెయ్యి రూపాయలతో తయారు చేసిన అండి నేను. ఇగో చూడండి, కేవలం ఒక్క వెయ్యి రూపాయలతో నేను తయారు చేసిన. ఇక్కడ కట్టేసుకున్నా చూడండి. సో మీకు అందులో అయితే ఎట్లా ప్రాసెస్ ఉంటుంది అనేది. ఇది వచ్చేసి అయితే థర్మోమీటర్ అండి. ఇగో చూడండి, X H W three double zero one కనిపిస్తుందా అండి? ఇగో ఇది. సో దీనికి వచ్చేసి అయితే నేను సెట్ చేసుకున్నది ఏంటంటే థర్టీ సెవెన్ పాయింట్ త్రీ నుంచి కనిపిస్తుందా అండి, థర్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇగో చూడండి, థర్టీ సెవెన్ పాయింట్ త్రీ దగ్గర ఏమో లైట్ ఆన్ అవుద్ది, థర్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ దగ్గర ఆఫ్ అవుద్దండి. ఓకే, ఇట్లా నేను సెట్టింగ్ సెట్ చేసుకున్నాను అన్నట్టు. ఏం లేదండి, ఇట్లా ప్రెస్ చేసి పట్టుకుంటే సెట్టింగ్స్ వస్తాయి. చూడండి, వాటికి హోల్స్ ఎందుకు ఇచ్చినా అంటే వాటికి లోపల ఉన్న వేడి మళ్ళీ బయటికి వెళ్ళడానికి. ఓ ఇదండి, లోపల ఉన్న వేడి బయటికి వెళ్ళడానికి ఇది. సో ఇది వచ్చేసండి. ఇగో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను ఎట్లా ఉంది ఏందనేది. ఇగో చూడండి, ఇగో చూడండి, ఇప్పుడు నేను క్యాప్ తీసిన కదా, ఆటోమేటిక్గా డౌన్ అవుద్దండి. డౌన్ అవ్వగానే లైట్ వెలుగుతుంది చూడండి. నేను ఏం చేయట్లేను, వెలుగుతుంది చూడండి. థర్టీ సెవెన్ పాయింట్ త్రీ రాగానే లైట్ వెలుగుద్ది వచ్చింది చూసారా. సో ఇదండి. ఇగో లోపల చూడండి, వాటర్ తేమ శాతం కూడా పెట్టాలి. ఇగో వాటర్ తేమ శాతం పెట్టాలి. సో ఇందులో అయితే నేను ఇగో ఎగ్స్ పెట్టాను చూడండి, వాటి మీద నెంబర్స్ రాసుకున్నాను నేను. So daily three four times తిప్పాలండి. ఓ ఇటు సైడ్ ఏమో వన్ అని రాసుకున్నా చూడండి. ఇగో ఇది వన్, ఓ ఇటు సైడ్ ఏమో ఇది టూ కనిపిస్తుందా? ఇగో ఇది ఇట్లా అండి. ఇందులో నేను ఇప్పుడు ఎగ్స్ పెట్టాను. సో నేను ఇక్కడికి వచ్చేసి అయితే నేను ట్వంటీ టూకి పెట్టానండి. డేట్ కూడా ఇక్కడ.